ఈరోజు కాకినాడ రూరల్ మండలం మండల స్థాయి మీటింగు అధికారులతోటి, ప్రధానంగా మండల అధ్యక్షురాలు శిరీష్ గారు ఆ యొక్క ఆధ్వర్యంలో ఇవాళ ఆవిడ అధ్యక్షతన మీటింగ్ జరపడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్లు చెందినటువంటి ఆఫీసర్లు, సుమారు 24 డిపార్ట్మెంట్లు చెందినటువంటి ఆఫీసర్లు, ప్రతి విలేజ్ సెక్రటరీస్, అలాగే ఎంపీడీ వారు అధ్యక్షతన ఈ కార్యక్రమం జరగడం జరిగింది. తప్పకుండా మంచి వ్యవసాయం అయితే చేసాం. దీని మీద ఒక రకమైనటువంటి అధ్యయనం చేయడం జరిగింది పూర్తిగా. దీని మీద మాకు క్లారిటీ పూర్తిగా ఆఫీసర్లు కూడా పూర్తి స్థాయిలో క్లారిటీ ఇవ్వడం జరిగింది. రాబోయే కాలంలో మనం ఏం చేయాలి, ఈ ప్రభుత్వం ఏం చేయాలి అన్నది ఒక క్లారిటీ తెచ్చుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఇవన్నీ కూడా చిత్తశుద్ధి ఉంటే మనకు కానీ, మన నాయకులకు కానీ, అలాగే ఆఫీసర్లకు కానీ అందరూ చిత్తశుద్ధితో చేసుకోగలిగితే ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఖచ్చితంగా చేసుకోవచ్చు. ఇక్కడ కొంచెం due to lack of funds మేము పెద్ద ఎత్తున గల్లాపెట్టెలో ఓట్లతో అయితే రాగలిగాం, కానీ గల్లాపెట్టెలో తీరా చూస్తే గల్లాపెట్టెలో డబ్బులు లేవు. కాబట్టి గల్లాపెట్టి సృష్టించడం, సంపద సృష్టించడం చంద్రబాబు నాయుడు గారికి చేతనవును. అలాగే మా ఉప ముఖ్యమంత్రి గారు మంచి పథకాలు రచించగలరు, పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి త్వరలో 2-3 నెలల్లోనే మేము రికవర్ అవుతాం. ఖచ్చితంగా 15,000 కోట్ల రూపాయలు కేంద్రం నుంచి కూడా తీసుకురావడం జరిగింది. మొదటి విడతలోనే తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా ఓ 2-3 నెలల్లో ప్రజా జీవితం సాఫీగా మామూలు మళ్ళా నార్మల్ లైన్లోకి తీసుకురావగలని చెప్పి ఇవాళ ఆఫీసర్లతో అందరితోటి, ప్రజాప్రతినిధులతోటి అందరితోటి, ఎంపీటీసీలు, సర్పంచ్లు, ఆఫీసర్లు, ఎంపీపీలు, ఎంపీడీఓలు మొత్తం అందరితోటి మాట్లాడిన తర్వాత నాకైతే గ్యారంటీగా 2-3 నెలల్లో దీన్ని ఒక కొలిక్కి తీసుకొచ్చి సాఫీగా సాగేటట్టు చేయడంతో రైతు కానీ, పిల్లలు కానీ, విద్యార్థులు కానీ, ఉద్యోగస్తులు కానీ ఎవరు కూడా సఫర్ అవ్వని విధంగా అన్ని డిపార్ట్మెంట్లతోటి, విద్యాశాఖతో చేయడం, ప్రజా పంపిణీ వ్యవస్థతో మాట్లాడడం, పంచాయతీరాజ్తో మాట్లాడడం, రెవెన్యూతో, వ్యవసాయంతో, గ్రామ నీటి సరఫరాతో మాట్లాడడం. ముఖ్యంగా ఇక్కడ వచ్చిన కొరతల్లా మంచినీరు, సరైన మంచినీరు ఇవ్వలేకపోతా ఉన్నాం. అది చాలా దారుణమైన విషయం. ఇది ఏంటంటే 2024లో కూడా మనం దీని మీద RWS scheme.